రధసప్తమి మాఘమాసం అంటే మాఘమాస ప్రాధాన్యత సూర్య భగవానుడికి, శుభాలకు ఆలవాలం. సూర్యుడు అనేక వ్యాధులకు సంహారకుడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. సూర్యారాధన చేయాలి రథసప్తమి నాడు. అంటే మాఘ శుద్ధ సప్తమి నాడు, అంటే ఈ సంవత్సరం నాలుగవ తేదీన రథసప్తమి అయింది. ఆ రోజు భక్తి శ్రద్ధలతో సూర్యభగవాను అర్చించాలి. నదీ స్నానం, సముద్ర స్నానం మంచిది. స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వటం తొమ్మిది సార్లు ఉత్తమం. ఒకవేళ ఆ సౌకర్యం లేకపోతే ఇంట్లోనే తూర్పుముఖంగా తిరిగి జిల్లేడాకులు నెత్తి పెట్టుకుని రేగుపళ్ళు ఆ జిల్లేడాకుల్లో పెట్టి స్నానం చేయాలి. జిల్లేడాకులు అంటే సూర్యునికి ఇష్టమైనటువంటి ఆకులు. రేగుపళ్ళు అంటే మరి విష్ణు స్వరూపం అవి. త్రిమూర్త్యాత్మకమైనటువంటి స్వరూపం సూర్యునిగా చెప్తారు. కాబట్టి ఆ జిల్లేడాకుల్లో ఆ రేగుపళ్ళు పెట్టి స్నానం చేయటం అన్నది ఉత్తమం. తూర్పు ముఖంగా చేయాలి. సూర్యుడిని ఆరాధిస్తూ చేయాలి, సూర్యుని తలుచుకుంటూ చేయాలి. ఇతర దేశస్తులు కూడా ఎండలో కూర్చుంటూ ఉంటారు డి విటమిన్ కోసం. అంటే ఆరోగ్యాన్ని ఇస్తుందనేటువంటి నమ్మకం అందరికీ ఉంది. చిన్నపిల్లలకు కూడా కామెర్లు వచ్చి తెల్ల కళ్ళు తెల్ల పచ్చగా అయిపోతే ఎండలో పడుకోబెట్టమ్మా ఏమవదు అంటారు. అంటే తద్వారా సూర్యకిరణాల్లో ఆరోగ్యప్రదాయమైనటువంటి విధానం ఉందనేటువంటి విషయం మనకి ద్యోతకం అవుతుంది. వైద్యశాస్త్రం కూడా చెప్తాం. ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానము, సాంకేతిక శాస్త్ర విజ్ఞానము కలిసే ప్రయాణం చేస్తాం. ఇక సూర్య స్తుతి ఎలా చేయాలి? ఉదయం స్నానం చేయటం, వీలైతే ఈశాన్య దిక్కులో సూర్యుని యొక్క రథాన్ని ముగ్గుగా వేసి చిక్కుడుకాయలతో రథాన్ని ఏడు రథాలను తయారు చేయాలి. ఆవు పిడకలతో ఉన్నటువంటి ఒక దారిని ఏర్పాటు చేసి ఆవు పాలతో కొత్త బియ్యం పోసి బెల్లంతో ఇత్తడి గిన్నెలో పాయసం వండాలి. పాయసం సూర్యునికి మహాప్రీతికరమైనటువంటి ఒక వంటకం, దాన్ని నైవేద్యం పెట్టాలి. సూర్యస్తుతి అంటే ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్యకవచం మొదలైనవి చదివి సూర్యునికి నమస్కారం చేయాలి. ఎరుపు పువ్వులు శ్రేష్టం, ఎర్రని వస్త్రం శ్రేష్టం. వీలైతే పసుపు తెలుపు కలిపినటువంటిది ఎరుపు రంగు వస్తుంది, ఆ ఎరుపు రంగుతో ముగ్గు వేయడం శ్రేష్టం. మరి సూర్యుని ఎదురుగుండా నుంచుని సూర్య నమస్కారాలు చేస్తూ, సూర్యునికి అర్ఘ్యప్రదానం చేస్తూ, సూర్యునికి యొక్క ఆవుపాలతో వండినటువంటి పరమాన్నాన్ని నైవేద్యం పెడితే చాలా మంచిదని చెప్పేసి అని ధర్మశాస్త్రం చెప్తాం. అసలు ఎండలో కొంతసేపు నుంచుంటే చాలు మనకి ఆరోగ్యం చేకూరినట్టే అని చెప్పేసి అని మనకి శాస్త్రం చెప్తాం. ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోతే సూర్యాష్టకం చదువుకోండి, ఆదిత్య హృదయం చదువుకోండి అని చెప్తూ ఉంటారు. ఆదిత్య హృదయం యొక్క మహత్యం రామాయణంలో కూడా ఉంది ప్రశస్తి. రావణాసురుణ్ణి చంపిన తర్వాత బ్రహ్మహత్యా దోషం పోగొట్టుకోవడం కోసం ఆ యొక్క ఆదిత్య హృదయాన్ని పఠించినట్టుగా మనకు చెప్తూ ఉంటాడు, పురాణాల్లో ఉంది. మరి అటువంటి విశిష్టమైనటువంటి ఫలితం వచ్చేటువంటి ఆదిత్య హృదయాన్ని పఠించడం చాలా మంచిది రథసప్తమి నాడు. మరి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పెద్దవాళ్ళు చేస్తే పిల్లలు చేస్తారు, పిల్లలు చూస్తారు చేస్తారు. మరి పెద్దవాళ్ళకి తెలియకపోతే ఎలా? కాబట్టి పెద్దవాళ్ళు తెలుసుకుని చేయాలి, పెద్దలను చూసి పిల్లలు చేస్తారు. ఆ విధంగా రథసప్తమి నిర్వహిస్తారు. ఆ పరమాన్నం ఉడికేటప్పుడు కూడా చెరుకు ముక్కతో ఆ యొక్క పరమాన్నాన్ని కలుపుతూ ఉండటం ఒక మనకి ఆచారం. అంటే మధురం మధురం బెల్లం వేస్తారు, దాని ఇంకా మధుర పదార్థమైనటువంటి చెరుకు ముక్క యొక్క ఆ రసాన్ని కూడా జోడిస్తారు. తద్వారా పంచుకుని భుజించేటువంటి సంస్కృతి మనది. ఆ యొక్క చిక్కుడాకుల్లో ఆ పరమాన్నం వేసి నైవేద్యం పెట్టి అందరూ కూడా అందరికీ పెట్టి భక్తులందరికీ కూడా మనం కూడా భుజించడం మంచిది. మన సప్తమి నాడు బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి స్వరూపం సూర్యభగవానుడు కాబట్టి మనకి బ్రహ్మకు ఆలయాలు లేవు కాబట్టి విష్ణువు యొక్క ఆలయానికి శివుని యొక్క ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సూర్యుని యొక్క అనుగ్రహం వస్తుందనేటువంటిది మనకి ఒక ధర్మం ఉంది, ఒక ఆచారం ఉంది. కాబట్టి ఈ రథసప్తమిని భక్తి శ్రద్ధలతో మాఘమాసం, మాఘమాసంలోనే ఉంది ఒక అంతరార్థం. మా అఘం, అఘం అంటే పాపం, పాపమును పోగొట్టేది మాఘ మాఘమాసం.
మరి ఈ మాఘమాసంలోనే వివాహాది క్రతువులు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క శంకుస్థాపనలు, ఉపనయనాలు, తర్వాత వివాహాలు కూడా ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఈ మాఘమాసానికి ఉంది. అంటే మాఘమాసం పవిత్రమైనది, అందులో రథసప్తమి చాలా పవిత్రమైనది. అంటే సూర్యుడు మనకు ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష దైవం. సూర్యుడు లేనిదే ఆరోగ్యం లేదు. తర్వాత వివిధ కాలుష్యాలతో ఉండేటువంటి భూమిని ఆ కాలుష్య నివారణ చేసేటువంటి వాడు కూడా సూర్య భగవానుడే. చూడండి, వరుసగా వర్షాలు వచ్చి బురదతో ఉన్నటువంటి భూమికి ఉండేటువంటి ఈ బ్యాక్టీరియా వగైరాలు పోగొట్టాలంటే సూర్యకిరణాలు రావాలి. సూర్యుడు వచ్చేటప్పటికి ఆ యొక్క చెడ్డ వాతావరణం అంతా పోతుంది. అమ్మయ్య, ఈనాడు సూర్యుని చూసామనేటువంటి ఒక సంతృప్తి మనందరికీ ఉంటుంది. కాబట్టి రథసప్తమిని భక్తి శ్రద్ధలతో చేద్దాం. తద్వారా ఆరోగ్యాన్ని, భక్తి శ్రద్ధలను మనం మన కుటుంబాల్లో ఇనుమడించుకుందాం. పెద్దలు పిన్నలు అందరూ కూడా స్త్రీ పురుష భేదం లేకుండా, వయోభేదం లేకుండా ఈ సూర్యారాధన చేసి ఉదయం స్నానం జిల్లేడాకులతో రేగుపళ్ళతో స్నానం చేసి తర్వాత సూర్యుని ఎదురుగుండా నుంచుని నమస్కరించి సూర్యస్తోత్రాలు చదివి ఆవు పాలతో పరమాన్నం నైవేద్యం పెట్టి చిక్కుడాకుల్లో పెట్టుకుని ఆ పరమాన్నం కూడా ఆవు పిడకలతో చేస్తే మంచిదని చెప్పేసి అని పెద్దవాళ్ళు చెప్పారు. గతంలో చెప్పాను నేను. మళ్ళీ మళ్ళీ మంచి విషయాలు ఎన్నిసార్లు విన్నా అదొక ఆనందం. కాబట్టి సంస్కృతిని రక్షిద్దాం. తద్వారా మనం సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని పొందుదాం. ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్యుడిని అర్చిద్దాం, ఆరోగ్యాన్ని తెచ్చుకుందాం, ఆనందాన్ని పొందుదాం. స్వస్తి. ధన్యవాదాలు.